రూమ్స్ ఉంటాయా?
తక్కువ భక్తులైతే ఉన్నారు.
ఆ టెంపుల్లో పోతే తెలుస్తుందండి.
<laughs>
ఇక్కడ మరీ తక్కువనే ఉన్నారు కానీ.
8:20 అయితే అవుతుంది. మంచిర్యాల నుండి 6:30కి అయితే స్టార్ట్ అయిపోయినాం. వచ్చేవరకు 8:20 అయింది. ఫస్ట్ టైమే కొండగట్టుకు వచ్చేసినాం డైరెక్ట్‌గా. ఎందుకంటే వేములవాడకి వెళ్ళి మళ్ళీ తర్వాత కొమరవెల్లి అక్క, కొమరవెల్లికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. చిన్నమ్ములు హాయ్ చెప్పు. మా అత్తమ్మ అయితే నడుచుకుంటూ వస్తుంది.
మామిడికాయలు పోతారు చూడు పచ్చడి.
నాతో పాటు మీరు కూడా కొండగట్టును అయితే చూడండి.
అట్లా మామిడికాయ పచ్చడి వచ్చినాక కాదు చెప్తాను.
ప్రజెంట్ అయితే కొండగట్టులో ఇన్ని కార్లలో అయితే చాలామందే ఉన్నారండి. ఇంకా ఈసారి తక్కువగానే అనిపిస్తుంది.
ఆ జనాలు వస్తలేరా?
భక్తులతో సందడి సందడి అయితే ఉంది.
ఏంది వస్తలేరా?
అన్నయ్య good morning, happy journey, thank you.
ఏమొస్తుంది?
అన్నయ్య ఎక్కడున్నారు? మా ఆయనేమో కొండగట్టులు ఉన్నారని చెప్పారు. రాజు అన్నయ్య చి విజయవాడలో కోడి పందాలలో రాజన్నయ్య బిజీగా ఉన్నాడని చెప్పిండు మా ఆయన ఇంత ముందే.
ఎక్కడున్నారు రాజు?
నాతో మాట్లాడతాను ఇక్కడ.
Hi, morning, happy journey message అట.
ప్రజెంట్ అయితే నడుచుకుంటా గుట్ట మీదకి అయితే వెళ్తున్నాం అంజన్న దగ్గరికి. జై హనుమాన్.
కొంచెమే.
ఇక్కడైతే పసుపు కుంకుమ బియ్యం అయితే చల్లుతున్నారు. ఒక్కరేం చేస్తే అందరం అదే చేస్తాం అన్నమాట. ఇక్కడ అసలు ఎప్పుడు చల్లపోయేది కదా మనం.
ఒక్కరే. ఏదా.
మా ఆయన అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా పోదామని ఆగనిస్తలేడు. రన్నింగ్ చేసుకుంటే ఎల్లుడైతే అవుతుంది ప్రజెంట్. బత్తులతో కలకలలాడుతూ ఉంది ఇక్కడ. చాలా సందడి సందడిగా అయితే ఉంది కొండగట్టు.
నువ్వు గటుండు కడుక్కున్నావు కదా. ఓ ఓ, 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 ఓ. అక్కడ కూడా ఉంటాయి నీళ్ళు, అసలు ఇక్కడ కాదు. ఆడ ఎంతమంది ఉన్నారు అని.
ఇక్కడైతే ట్యాప్లు అయితే ఉన్నాయి, కాళ్ళు అయితే కడుక్కోవచ్చు. అయ్యో నా మీద జల్లక్క, నేను చల్లుకోను. లే కొన్ని పట్టు. ఆహా! అట్లా ఉంటుందా? Very good.
ఓకేనా? సెల్లు మీద పడ్డాయా?
చాలా తెలివిగా పడ్డాయి, ఏం కాదు.
ఇగో
నాకైతే అల్లు.
ఇట్లా వాడికి సందులకు పోయింది.
ఈసారి వెరైటీగా డైరెక్ట్‌గా పోతాను మనం. ఇట్లా కూడా ఇట్లా వెళ్ళొచ్చా అక్క? మనం అట్టుండొచ్చేటోళ్ళం కదా. లైవ్ చూసేవాళ్ళు మీరు కూడా ఆంజనేయ స్వామిని చూస్తారన్నమాట. మా ఊళ్ళో అయితే ఎక్కడికో ముందుకు వెళ్ళిపోయారు, నన్ను అయితే వదిలేశారు. ప్రజెంట్ లైన్లో అయితే వెళ్తున్నాం.
లైన్లలో నడిచేటప్పుడు కింద కూడా చూసుకుంటే నడవాలి కొంచెం.
ఇంట్లో కూరలు ఎందుకు వచ్చినాయి అసలు? మమ్మీ చూస్తున్నాడు మరి గాజు మక్కలు గుచ్చుతాయి.
మరీ ఎక్కువ పెద్ద క్యూ అయితే ఏముండదండి, నార్మల్గా వెళ్ళొచ్చు. మనం మామూలుగా ఎలా నడుస్తామో అలా అయితే వెళ్ళొచ్చు. తక్కువ మందే ఉన్నారు.
ఏంది?
ఏమైంది?
ఇటు ఎప్పుడు రాలే మనం, ఇదంతా ఎప్పుడు ఎక్కలే, ఇదంతా వెరైటీ ఉన్నది కదా, మర్చిపోయాను.
మనం ఎప్పటికి వస్తున్నాం కానీ ఈ మెట్లు ఎందుకు ఎక్కినాం?
ఇది ఎక్కలేదు, ఎప్పుడు కిందనేనా?
మెట్లు ఎక్కలేదు మరి. ఈ కింది అయితే ఉన్నాయి.
ఎప్పుడు కిందనే కాదు, ఇదంతా ఫోన్ గట్టిగా పట్టు, ఆడ కోతులు ఉన్నాయి.
లోపలైతే భక్తులు మొత్తం నిండిపోయిల్లండి. బయట మాత్రమే ఖాళీ ఖాళీగా ఉంది కానీ లోపల అసలు నడిచే స్పేస్ కూడా లేదు.
ఏం కాదు పో.
కొండగట్టు అంటేనే కోతులండి. కోతులకు నాకు అవినాభావ సంబంధం ఉన్నది. ఎక్కడికి వెళ్ళినా నన్ను పగబట్టినట్టే చేస్తాయి. అందుకే ఈసారి చేతులు ఏం పట్టుకోలేదు నేను. చిన్నప్పటి నుండి ఎన్నిసార్లు కొండగట్టుకు వచ్చినా నా చేతులు ఏదన్నా ఒకటి ఉంటే పట్టుకొని అయితే కంపల్సరీ వెళ్తాయండి. అందుకే ఈసారి భయపడి నేను చేతులు ఏం పట్టుకోలేదు. ఏ కోతిరాజా,
ఎక్కడున్నది?
<laughs>
ఎక్కడ ఉన్నది?
ఇంకా మేము లైన్లోనే తిరుగుతాను. వాకింగ్ చేయని వాళ్ళందరికీ ఇక్కడికి వస్తే వాకింగ్ అయితే అవుతుంది. మన
నడవనోళ్ళకి మంచిగా,
హనుమాన్ని చూడాలంటే మామూలుగా లాంటి వాళ్ళు అయితే అస్సలు నడవరు.
మా పిల్లలకైతే మంచిగా ఉన్నది. అందుకే ప్లాన్ మంచిగా.
ఇక్కడికి వస్తే అయితే మంచిగా వాకింగ్ అవుతుంది.
మా వాళ్ళకు ఆన్లైన్ నుంచి ఒకటే తీరు. ఆ బెడ్కి ఎరిక, సెల్లుకి ఎరిక.
సంక్రాంతి సెలవులు వచ్చినాయంటే పిల్లలు మొత్తం మొబైల్ పట్టుకోవడం, బెడ్లకెళ్ళి కదలట్లేదు. ఇట్లా బయటకు వచ్చినప్పుడల్లా కొద్దిగా నడుస్తారన్నమాట. మన అంజన దగ్గరికి అయితే ఫస్ట్ రోకి అయితే వచ్చినాం నడుచుకుంటా. 1 2 3 మొత్తం 3నా 4?
ఏంటి?
మనం ఎన్ని లైన్లకి వెళ్ళి వచ్చినాం ఇటు?
4 4 అయినాయి. 4 1 2 3 ఇది 4. ఓపెన్ చేయలేదు ఇంకా. అయింది అయింది. ఇప్పుడు దేవుడు అక్కడ నుండి కనబడతాడు. ఇంకా కొంచెం 5-10 నిమిషాలు
ఇందులో గుడి లోపలికి అయితే వెళ్తున్నాం. వీడియో అయితే అలో చేయరు అనుకుంటా. అసలైన అంజన స్వామిని చూపిద్దాం అనుకున్నా, అదే పరిస్థితులు ఎలా ఉంటాయో.
పడేస్తానులా.
వీడియోలు అయితే ఆఫ్ చేయని లోపల నుండి ఆర్డర్ అయితే వచ్చేసింది. వీడియోలు అయితే ఆఫ్ చేస్తాం ఇక.